Big boss season 8 హౌస్లోకి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇవ్వబోతుంది కావ్య అంటూ సోషల్ మీడియాలో ఆమె పేరు తెగ హల్చలైపోతుంది. బిగ్ బాస్ హౌస్లో ఉన్న ప్రజెంట్ కంటెస్టెంట్ అయిన నిఖిల్కి గర్ల్ ఫ్రెండ్ అయిన కావ్యకు ఇద్దరికి బ్రేకప్ అయిందనే వార్తలైతే చాలా వైరల్ అయ్యాయి. ప్రస్తుతం నిఖిల్ హౌస్లో టాప్ కంటెస్టెంట్గా ఉన్నాడు. ఇలాంటి సమయంలో బిగ్ బాస్ కొంతమంది వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఇవ్వబోతున్నారని సమాచారం ఇచ్చారు. 12 మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ హౌస్లోకి రాబోతున్నారు. అయితే 12 మంది ఎక్స్ కంటెస్టెంట్సా అనే డౌట్ విషయానికి చాలా మందికే ఉందని చెప్పాలి. అయితే 12 మంది wild card entries ex contestants కాకుండా 6 మంది ఎక్స్ కంటెస్టెంట్స్, 6 మంది కొత్త కంటెస్టెంట్స్ రాబోతున్నారు. ఈ ఆరుగురు కూడా చాలా టాప్ మోస్ట్ కంటెస్టెంట్స్, అలానే జనాలు రావాలి అని ఎదురు చూస్తున్న కంటెస్టెంట్సే అవుతారు. అయితే ఇక నిఖిల్ గర్ల్ ఫ్రెండ్గా కావ్య హౌస్లోకి కనుక వస్తే బిగ్ బాస్ టీఆర్పీ బాగా పెరుగుతుంది అనే ఆలోచనతో కావ్యని అప్రోచ్ అయినట్టు, కావ్య హౌస్లోకి ఎంట్రీ కూడా ఇస్తున్నట్టు సమాచారం. అయితే ఇప్పటికే కావ్య సీక్రెట్ రూమ్కి కూడా చేరుకుందని, అక్టోబర్ 5న అందరూ హౌస్లోకి ఒక్కొక్కరిగా ఎంట్రీ ఇవ్వబోతున్నారు. మొదట కావ్య హౌస్లోకి ఎంట్రీ ఇచ్చి తరువాత ఒక్కొక్క కంటెస్టెంట్ అక్టోబర్ 5th లోపు హౌస్లోకి వెళ్ళిపోతారు. అయితే కావ్య హౌస్లోకి వస్తే నిఖిల్ గేమ్ మరింత యాక్టివ్ అవుతుంది అనే ఆలోచనలో ఉన్నారు నిఖిల్ అభిమానులంతా. ప్రస్తుతం నిఖిల్ ఫిజికల్ టాస్క్లో కావచ్చు, హౌస్లో తన ఆట చాలా బాగుంది. కానీ కావ్య ఎంట్రీ ఇస్తే మరింత బాగుంటుంది అని ఊహిస్తున్నారు. మరి నిఖిల్ కావ్య ఎంట్రీ ఇస్తే స్ట్రాంగ్ అవుతాడో వీక్ అవుతాడో అన్నది తెలియదు. కానీ ప్రస్తుతం తన వెనక స్నేహం పేరుతో గోతులు తీస్తున్న పృథ్వీ కానీ సోనియా ఆటకి కానీ చెక్ పడుతుందని చెప్పాలి. ఇక అప్పుడప్పుడు ఒంటరిగా ఉన్నానని నిఖిల్ ఫీల్ అవుతూ ఉంటాడు. ఆ ఒంటరితనాన్ని మిస్ అయితే ఖచ్చితంగా ఇక కావ్య కనుక కలిస్తే నిఖిల్ మరింత హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక సోనియా ఆయనతో బాండ్ పెంచుకొని నిఖిల్ ఆ కారణంగా ఎలా అయినా టాప్ 5కి వెళ్ళిపోవాలి అనుకుంటుంది. కానీ అదంతా కుదరదని చెప్పుకోవాలి. ఎక్స్ కంటెస్టెంట్స్ కొత్త కంటెస్టెంట్స్ వస్తే ఈ పాత కంటెస్టెంట్స్ పరిస్థితి ఎలా ఉంటుందో. మరి కావ్య ఎంట్రీపై మీ అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి.